Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చేనేత కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ ధర్మవరంలో ఘన సన్మాన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో చేనేత కార్మిక సంఘం నాయకులు చేనేత సమస్యలను పరిష్కరించాలని వినతిపత్రం అందజేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ చేనేత సమస్యలను శాసనసభలోను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి చేనేత పరిశ్రమ పరిరక్షణకు సహకరించారని తెలిపారు. ప్రధానంగా చేనేత సమస్యలైన బడ్జెట్లో నిధులు కేటాయింపు, నేతన్న నేస్తం అమలు చేయాలని, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును వెంటనే అమలు చేయాలని తెలిపారు. చేనేతలకు 1 లక్ష రూపాయల రుణం ఇవ్వాలని, దరఖాస్తు చేసుకున్న అర్హులైన చేనేతలందరికీ పింఛన్లు వెంటనే మంజూరు చేయాలని, చేనేతలకు ప్రత్యేకంగా హౌసింగ్ స్కీమ్ ద్వారా ఇల్లు నిర్మించి ఇవ్వాలని తెలిపారు. మరమగ్గాల్లో చేనేత రకాలు తయారు చేయకుండా చర్యలు తీసుకోవాలని తదితర సమస్యలన్నింటినీ చేనేత వర్గానికి సంబంధించిన శాసనసభ్యులుగా తమరికి తెలుపుతూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి చేనేత పరిశ్రమ పరిరక్షణకు తోడ్పాటు ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగిందన్నారు. తదుపరి 2025 సంవత్సరపు క్యాలెండర్ కూడా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బుడగా వెంకటనారాయణ, తొగటి వీర క్షత్రియ రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు సంకారపు జయశ్రీ, జిల్లా గౌరవ అధ్యక్షులు గుర్రం వెంకటస్వామి, జిల్లా అధ్యక్షులు పోలా లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షులు చెన్నంపల్లి శ్రీనివాసులు, విజయ్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.